కాంగ్రెస్ పార్టీ హయాంలోనే దళితులకు, బలహీన వర్గాలకు గౌరవం దక్కిందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో Godavarikhani one town police station సమీపంలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జన సమీకరణ కార్యక్రమ నిర్వహణలో జరిగిన బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి వేడుకలలో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే ముందుగా బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ చూపిన బాటలో నడుస్తూ ప్రజలకు మంచి చేయడానికి ముందుకు సాగుతామని తెలిపారు. ఈ ప్రాంతం దళారుల, దోపిడీదారుల చేతుల్లో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని, మళ్లీ ఈ ప్రాంతాన్ని మునుపటిలా అభివృద్ధి చేసి పూర్వ వైభవం తీసుకొస్తానని తెలిపారు. భారతదేశంను కాపాడుకోవాలంటే అంబేద్కర్ సూచించిన రాజ్యాంగం కాపాడబడాలంటే మార్పు కావాలి. ఆ మార్పు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని నమ్మి ప్రజలంతా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
స్థాయిలో పెట్టి వారు కూడా తండ్రికి మించి మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఇలా దళితులకు బలహీన వర్గాల గౌరవం ఇచ్చిన అంటే అది కేవలం కాంగ్రెస్ లో జరిగిందనే అంశాన్ని ఒక్కసారి జరగాలి, ఆలోచన చేయాలి. ఈరోజు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి కనీవిని ఎరగని రీతిలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా రామగుండం వైపు చూసే విధంగా తీర్పునిచ్చినారు. ఈరోజు అందరూ మీరందరూ గర్వపడే విధంగా మా నాయకుడు, మా కుటుంబ సభ్యుడు, మా బలహీన వర్గాల బిడ్డ రాజ్ ఠాకూర్ అనేవాడు ప్రజల పక్షాన పనిచేస్తున్నాడు. అవినీతికి ఆమడ దూరంగా ప్రతి ఒక్క ప్రజలకు మంచి చేసే కార్యక్రమంలో బాబు జగ్జీవన్ రామ్ గారు చూపించిన బాటలో, అంబేద్కర్ గారు సూచించిన బాటలో ఈరోజు ముందుకు పోతున్నామనే విషయాన్ని చెప్తా ఉన్నా. దళారులకు, దోపిడీదారులకు మరి ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో పూర్తి పూర్వం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికల్లో ఆశీర్వదించినారో నేను మీ అందరినీ చేతులు జోడించి కోరుతా ఉన్నా. గతంలో రాష్ట్రంలో దోపిడీదారుని పక్కన పెట్టినారు. ఇలా దళిత బలహీన వర్గాల వారు రేపు జరగబోయే ఎన్నికల్లో సారస్వతిక పార్లమెంట్ ఎన్నికలు వస్తా ఉన్నాయి. మరి ఇలా మాట్లాడాల్సిన అవసరం కూడా ఉన్నది. మీకు తెలుసు ఎవరెవరు కలిసి ఏ రకంగా దొంగచాటు మరి కలయికలతో వస్తా ఉన్నారు. ఈరోజు ఒక మతతత్వ పార్టీ దేశాన్ని వెళ్తూ బలహీన వర్గాల వారిని అణగదొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఒక దొరల బానిసత్వంలో నడిపించినటువంటి మన అందరు చేసిన వారిని మీరందరూ కూడా సరైన బుద్ధి చెప్పి తరిమి కొట్టారు. ఎలా మరి మళ్ళీ ముందుకు వస్తున్న వాళ్ళను ఈ ప్రాంతాల్లో పూర్తిగా నిర్లక్ష్యం చేసిన వాళ్ళని మరొకసారి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా భారతదేశాన్ని కాపాడుకోవాలంటే భారతదేశ బలహీన వర్గాల వరకు, బడుగు బలహీన వర్గాలు మళ్ళీ మంచి పూర్వస్థాయి గర్వంగా ఏదైతే అంబేద్కర్ సూచించినారో, ఏదైతే జగజీవన్ రామ్ గారు చూపించినారో, మరి అవన్నీ కూడా అమలు కావాలంటే ఇలా మార్పు అవసరం. ఆ మార్పుకు మరి మీరందరూ కూడా సహకరించాల్సిగా కోరుతా ఉన్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో వాళ్ళ అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈరోజు ఈ పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఈరోజు మనం బాబు జగజీవన్ రావు గారి ఆశయాలతో ముందుకు వెళ్దామని చెప్పేసి మరోసారి.
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు, SC ST employees welfare association నాయకులు, అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.